తెలంగాణ రాష్ట్రంలో చాలా కులాలు అయితే ఉన్నాయి, మీకు తెలుసు అనుకుంటా. Thudum Debba, నిజానికి Thudum Debba అనే పదము చాలా మందికి తెలుసు, బట్ అది ఏంటిది, అది ఎవరి కోసం పనిచేస్తుంది, యాక్చువల్లీ తుడుం అంటే ఏంటిది, దెబ్బ అంటే ఏంటిది, ఇట్లా ఇండివిజువాలిటీగా చూసుకుంటే చాలా మంది తెలియదు. వాస్తవానికి Thudum Debba రాష్ట్ర అధ్యక్షులు ఉన్నటువంటి Vattam Upender గారు మనతోనే ఉన్నారు. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. తుబ్బు తుడుం దెబ్బకి ఉండేటువంటి సమస్యలు కావచ్చు, తుడుం దెబ్బలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ప్రజెంట్ ప్రజాపాలన నడుస్తా ఉంది, ఈ ప్రజాపాలనలో తుడుం దెబ్బకు ఉండేటువంటి ఎబిలిటీస్ వాటికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే సార్, బాగున్నారా?
ఓకే, నమస్తే, బాగున్నాం.
ఓకే సార్, వాస్తవానికి Thudum Debba ఇది చాలా దిక్కులలో అయితే విన్నాము, చదువుతున్నాం కూడా. తుడుం అంటే ఏంటిది, దెబ్బ అంటే ఏంటిది?
ఓకే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆదివాసులు ముప్పై తెగలు ఉన్నాయి. కోయ, గోండు, కొలాం, స్పర్ధన్స్, నాయక్పోడు, చెంచు, ఆందు అనేది తెగలు ఉన్నాయి. ఏ తెగకు ఆ తెగ ఒక సంఘం ఉండేది. కాబట్టి ఆదివాసీ హక్కుల పోరాట సమితి పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు ఆరున ఆవిర్భవించి ఆదివాసీ హక్కుల పోరాట సమితికి ఒక టైటిల్ ఉండాలని చెప్పేసి Thudum Debba అనే టైటిల్ పెట్టడం జరిగింది. అంటే ఆదివాసులు సంస్కృతి, సంప్రదాయాల, ఆచారాల ప్రకారం ప్రతి పండుగ కావచ్చు, పబ్బానికి కావచ్చు, పెళ్ళికి కావచ్చు, సరే కార్యక్రమాలకు కావచ్చు, తుడుముని ఉపయోగిస్తారు. తుడుము అంటే డోలి, దెబ్బ అంటే కొట్టడం. ఆ సౌండే Thudum Debba అంటే మేలుకో అనేది ఆ టైటిల్ తీసుకొని ఆదివాసులు మేలుకోవాలని చెప్పేసి భారత రాజ్యాంగంలోని హక్కులు, చట్టాలు, జీవోలను రక్షించుకోవడం కోసం ఆదివాసులందరూ మేలుకోవాలనేది Thudum Debba టైటిల్ తీసుకురావడం జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు ఓకే మీకు మీకు సమస్యలు అంటే ఏమైనా ఉన్నాయా? సమస్యలు ఉన్నాయా మీకు?
ఓకే, ఆదివాసులకి చాలా సమస్యలు ఉన్నాయి. భారత రాజ్యాంగంలో ఆదివాసులకి ప్రత్యేకంగా ఐదో షెడ్యూలు, ఆరో షెడ్యూల్ ఉంది. ఈశాన్య రాష్ట్రాలకి ఆరో షెడ్యూల్ ఉంది, దక్షిణాది రాష్ట్రాలకి ఐదో షెడ్యూల్ ఉంది. ఐదో షెడ్యూల్ భూభాగంలో ప్రత్యేకంగా one by fifty nine one option చట్టం ఉంది. అదేవిధంగా అటవీ హక్కుల గుర్తింపు చట్టం ఉంది. అదేవిధంగా పీసా చట్టం ఉంది. కాబట్టి ఈ చట్టాలని ప్రత్యేకమైన జీవో నెంబర్ త్రీ కూడా ఉండే, మొన్న రెండు వేల పంతొమ్మిదిలో కొట్టుడు పోయింది. ఈ చట్టాలని ఖచ్చితంగా అమలు చేయాలనేది ఆదివాసీ హక్కుల పోరాట సమితి Thudum Debba ప్రభుత్వాలపైన ఉద్యమం కార్యాచరణ ప్రకటిస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు సీతక్క గారు ఉన్నారు మినిస్టర్, వారు మీ కులమే కదా?
సీతక్క మా ఆదివాసీ కోయ తెగ.
ఓకే, అంటే మీ కులంలో ఒక మినిస్టర్ ఉన్నారు, సమస్యలు ఇంకా అట్లనే ఉన్నాయంటే దీన్ని ఎట్లా చూడాలి?
ఎస్, ఆదివాసీ కోయ తెగలో మొదటిగా క్యాబినెట్ మంత్రి సీతక్క కావడం హర్షిస్తున్నాం. ఇంతవరకు కోయ తెగ నుంచి ట్రైబల్ మినిస్టర్ కూడా కాలే. గోండులు ఆ ప్లస్ లంబాడి తెగ ప్లస్ ఆది వాల్మీకి, భగతా తెగకు సంబంధించిన వాళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ట్రైబల్ మినిస్టర్గా అయింది. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక క్యాబినెట్, పంచాయతీరాజ్ మరియు స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి సీతక్క కావడం హర్షిస్తున్నాం. కానీ సీతక్క మంత్రి అయినంత మాత్రాన ఇంకా ఆదివాసీ సమస్యలు పూర్తిగా సాల్వ్ కాలేదు. ఒక సంవత్సరం పాటు అయింది కాబట్టి తెలంగాణ తెలంగాణలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనని మేము వేచి చూస్తున్నాం. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు, ఇంకా అటవీ హక్కుల గుర్తింపు చట్టం ప్రకారం పద్నాలుగు లక్షల ఎకరాలకు హక్కుపత్రాలు రావాల్సి ఉండే. వైఎస్ రాజశేఖర ఉన్నప్పుడు మూడు లక్షల ఎకరాలకు మాత్రమే హక్కుపత్రాలు వచ్చినాయి. అందులో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ డిస్టర్బ్ చేసింది. మొన్న కేసీఆర్ ప్రభుత్వం ఆరు లక్షలకు మాత్రమే హక్కుపత్రాలు ఇవ్వడం జరిగింది. అందులో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఇబ్బంది చేసింది. ఇంకా ఎనిమిది లక్షలకు హక్కుపత్రాలు రా ఎనిమిది లక్షల ఎకరాలకు ఆదివాసులకు హక్కుపత్రాలు రావాల్సి ఉంది. ప్రస్తుతం ఉన్న మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం హక్కుపత్రాలు ఇస్తుందా లేదా అని చెప్పేసి వేచి చూడడం జరుగుతుంది.
ఓకే, అంటే ఒక పక్కన ప్రజాపాలన అంటా ఉంది, స్వయాన మీకు మినిస్టర్ గారు, మీ కులపు మినిస్టర్ గారు ఉన్నారు.
ఎస్
అంటే వస్తుందా రాదా అని వేచి చూస్తున్నాం అని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ అంటా ఉన్నారు.
ఎస్
అంటే మీరు స్వయంగా సీతక్క గారిని కలిసి మీకున్నటువంటి సమస్యల దిశగా ఇవి ఉన్నాయని చెప్పేసి దానికి సాల్వ్ చేసే దిశగా మీరు ఎందుకని వెళ్ళలేకపోతారు?
సీతక్క గారికి రెండు మూడు దఫాల ఆదివాసుల సమస్యలపైన మెమోరాండం ఇవ్వడం జరిగింది, చర్చించడం జరిగింది. ఐటీడీలు కూడా పునరుద్ధరించాలని చెప్పి చెప్పడం జరిగింది. హక్కుపత్రాల విషయంలో మాట్లాడడం జరిగింది. ప్రభుత్వము మొన్ననే కొత్తగా వచ్చింది, అన్ని సర్దుబాటు జరుగుతున్నాయి. ట్రైబల్ మినిస్టర్ కూడా నా దగ్గర లేదు కాబట్టి నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రిని కాబట్టి ప్రతి విషయాన్ని కూడా ట్రైబల్కి సంబంధించిన విషయం మినిస్టర్ ముఖ్యమంత్రి దగ్గర ఉన్న వల్ల ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతున్నా. సరే, కొంచెం లేట్ అయినా పర్వాలేదు, సమస్యలు సాల్వ్ చేస్తామని చెప్పేసి సీతక్క గారు చాలా సందర్భాలు హామీ ఇవ్వడం జరిగింది. అందుకోసం మేము మేము వేచి చూస్తున్నాం. ఇంకా పునర్విభజనలో కూడా మంత్రుల పునర్విభజన జరుగుతుంది. ట్రైబల్ మినిస్టర్ని వేసి ఇంకా కొత్త వాళ్ళని పెడతారేమో అని చెప్పేసి ఆలోచిస్తున్నాం.
Yeah okay sir, actually S C వర్గీకరణ ఒకటి జరుగుతుంది కదా, what about your opinion?
ఎస్సీల వర్గీకరణ యా ఎస్సీలలో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగా ఉద్యమం చేస్తున్నాడు. ఒకసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ జరిగింది. సుప్రీంకోర్టు ఒకసారి అది చట్టబద్ధంగా తొలి కొట్టేసింది. మళ్ళీ అదే సుప్రీంకోర్టు ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు జారీ చేస్తే ఎస్సీలతో పాటు ఎస్సీల వర్గ ఎస్టీలతో ఎస్టీలతో పాటు ఎస్టీలకు కూడా వర్గీకరణ జరగవచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పుని హర్షిస్తున్నాం. అది న్యాయమైంది. తప్పనిసరిగా అత్యున్నతమైన భారత న్యాయస్థానం తీర్పిచ్చింది కాబట్టి అన్ని వర్గాలు, అన్ని కులాలు ఎస్టీ ఎస్సీల వర్గీకరణకు సంపూర్ణ మద్దతు తెలియజేయాలి. అది బాధ్యత కూడా ఎవరి వాట వాళ్ళని పొందవలసిన బాధ్యత ఉన్నది.
ఓకే సార్, గత ప్రభుత్వం పది సంవత్సరాలు పాలించింది తెలంగాణ రాష్ట్రాన్ని. ఎస్, కేసీఆర్ పాలన. కేసీఆర్ పాలనలో మీ తుడుం దెబ్బకి మేలు అనేది జరిగిందా? మేలు కలిగిందా మీకు? పోనీ నష్టం కలిగిందా?
తెలంగాణ ఆవిర్భావం జరిగిన తర్వాత బీఆర్ఎస్, టీఆర్ఎస్, కేసీఆర్ పాలనలో ఆదివాసులకి తీరని అన్యాయం జరిగింది. తెలంగాణ ఆవిర్భావంతో తొమ్మిది మండలాలను ఆంధ్ర కట్టుబెట్టడం జరిగింది. ఆదివాసులు దాదాపు మూడు లక్షల మంది ఆదివాసులు మొత్తం కూడా అన్యాక్రాంతానికి గురైపోయి వాళ్ళు మొత్తం పోలవరం ప్రాజెక్టులో జలసమాధి అయ్యే పరిస్థితి ఇప్పటికీ కనబడుతుంది. వాళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో మొత్తం కూడా ఆదివాసీ గ్రామాల చుట్టూ కంతకాలు తోమేసేసి హరితహారం పేరుతో మొక్కలు నాటేసి ఆదివాసుల భూములు గుంజుకొని ఆదివాసులపైన అక్రమ కేసులు పెట్టేసేసి ఆదివాసులు జైలు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ఆదివాసులకు మధ్య పారిస్తుల మధ్య గొడవలు జరిగినాయి. అదే వరంగల్ జిల్లా ములుగులో కూడా మొత్తం ఆదివాసులు చెట్ల కట్టేసి పారిస్తులు కొట్టేసిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఆదివాసులపైన దాడులు చేసిన సందర్భాలు కూడా ఈ కేసీఆర్ ప్రభుత్వంలో కనపడ్డాయి. ఆదివాసులు మేము కూడా ఆదివాసుల పక్షాన నిలబడి కొట్లాడితే మా పైన నక్సల్కి సంబంధం నుంచి ముద్రలేసి మా పైన కూడా కేసులు పెట్టి ఉద్యమ నాయకుల పైన వందలాది చేసిన సందర్భాలు కేసీఆర్ ప్రభుత్వాలు ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు కేసీఆర్ పాలన గురించి మరి మాట్లాడిల్లు. ఇప్పుడు ప్రజెంట్ రేవంత్ పాలన నడుస్తూ ఉంది. ఈ వన్ ఇయర్లో అయినా సరే మీ తుడుం దెబ్బకి న్యాయం చేసే దిశగా నడిచి నడుస్తూ ఉందా?
రేవంత్ రెడ్డి పాలనలో కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఐటీడీలు పునరుద్ధరించాలి, ఆదివాసులకు సంబంధించిన నిధులు కేటాయించండి, అటవీ హక్కు పత్రాలకు సంబంధించి ఎనిమిది లక్షల ఎకరాలకు హక్కు పత్రాలు రావాల్సింది ఇవ్వాలి, పీసా గ్రామ సభలు తప్పనిసరిగా పీసా గ్రామ సభల తీర్మానాల్ని ఖచ్చితంగా పాటించాలని చెప్పేసి కేసీఆర్ ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. మేము కేసీఆర్ పాలనలో ఇంకా కొంత సమయం తీసిన తర్వాత రేవంత్ రెడ్డి పాలనలో ఈ సమయం కనుక మిస్ అయితే ప్రస్తుతం ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా మేము ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించిన సిద్ధంగా ఉన్నా అంటున్నారు. కానీ రేవంత్ పాలన క్యాబినెట్లోనే మీ మినిస్టర్ సీతక్క గారు ఉన్నారు. అంటే మీరు సీతక్క గారికి యాంటీగా వెళ్తారని చెప్పేసి ఎట్లా అనుకోవాలి?
సీతక్క గారి దృష్టికి కూడా చాలాసార్లు తీసుకుపోవడం జరిగింది. మరొకసారి తీసుకుపోవడం ప్రయత్నం చేస్తాం. మేము కొత్తగా ప్రభుత్వం వచ్చింది, కొంత సమయం ఇవ్వండి అని చెప్పేసి పది సంవత్సరాల పాలనలో పూర్తిగా అన్యాయం జరగలేదు. మేము వచ్చింది వన్ ఇయరే కదా, మాకు సమయం ఇవ్వండి, తప్పనిసరిగా మేము క్యాబినెట్లో తీర్మానం చేస్తాం, ముఖ్యమంత్రి దృష్టి తీసుకుపోతాం, తప్పనిసరిగా ఐటీడీలు పునరుద్ధరిస్తాం, హక్కుపత్రాలు రావడానికి ప్రయత్నిస్తాం, పీసా గ్రామ సభల తీర్మానాన్ని మేము గౌరవిస్తామని చెప్పేసి సీతక్క గారు మాకు చెప్పడం జరిగింది. కాబట్టి మేము వేచి చూస్తున్నాం. ఒకవేళ అట్లాంటి జరగకపోతే ఆదివాసులకి పక్షాన ఐదో షెడ్యూలు ప్రాంతంలో ఉన్న వన్ ఆప్షన్ చట్టాన్ని, పీసా చట్టాన్ని, అటవికల గుర్తింపు చట్టాన్ని అమలు చేయడం కోసం రాజ్యాంగబద్ధంగా మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ప్రకారంగా చూసుకుంటే మీ తుడుం దెబ్బకు ప్రాపర్గా అన్నిటికీ అన్ని అందుతా ఉన్నాయా మీకు?
Thudum Debba అంటే ఆదివాసుల పక్షాన కొట్లాడే సంఘం. ఆదివాసుల్లో ముప్పై ఆదిమ తెగలు ఉన్నాయి. కోయ, గోండు, కొలాంసు, పర్దాన్సు, నాయక్పోడు, చెంచు అన్ని తెగలు ఉన్నాయి. ఈ తెగలకు ప్రిమిటివ్ ట్రైబ్స్ ఉన్నాయి, డిఎన్టీ ట్రైబ్స్ ఉన్నాయి, అబారిజినల్ ట్రైబ్స్ ఉన్నాయి. ఈ ట్రైబల్కి ఐటీడీఏ ద్వారా విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, సామాజికంగా కానీ, అభివృద్ధి పరంగా కానీ వివిధ పరంగా అభివృద్ధి చేయవలసిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఉన్నాయి. కానీ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం జరిగిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా ఆదివాసులను విస్మరించింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆదివాసుల్ని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విస్మరిస్తే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నాం.
హ్మ్. యాహ్! యాహ్! నా పాయింట్‌లో నేను నేనేమంటా ఉన్నానంటే ఇప్పుడు మీ సమస్యలు చెప్పుకున్నారు. యాహ్! మీ కులంలోనే ఇంకా పై స్థాయికి ఎదగాలి అని అనుకుంటే దానికి సరిపడా రాజ్యాంగపు కల్పించినటువంటి హక్కులు మీకు సకాలంలో అందుతా ఉన్నాయా? ఇది నా క్వెషన్.
విద్యాపరంగా, ఉద్యోగపరంగా, సామాజికంగా ఆదివాసులకి అన్ని తెగలకి సకాలంగా అభివృద్ధి కార్యక్రమాలు అందడం లేదు.
లేదా?
ఆదివాసుల్లో కూడా ట్రైబల్లో షెడ్యూల్డ్ తెగలు, షెడ్యూల్ ట్రైబ్స్ అంటారు భారత రాజ్యాంగం ప్రకారం. షెడ్యూల్ తెగల్లో ఇక్కడ లంబాడి, ఎరకల, యానాది, గోండు, కోయ, కొలాంస్ అనే ఇతర తెగలు ఉన్నాయి. కాబట్టి తెగల మధ్య కూడా ఎస్సీలతో పాటు ఎస్టీలకు కూడా వర్గీకరణ జరగాలి. ఒక లంబాడి సామాజిక వర్గం మాత్రమే విద్యాపరంగా, ఉద్యోగపరంగా, సామాజికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందుతున్నది. అట్లా కోయలు, గోండులు, కొలాంసులు, చెంచులు, పర్దాన్లు కూడా వెనుకబడి ఉన్నారు. కాబట్టి ఆ తెగలకు కూడా న్యాయం జరగాలి. విద్యాపరమైన రిజర్వేషన్, ఉపాధిపరమైన రిజర్వేషన్, ఉద్యోగపరమైన రిజర్వేషన్, రాజకీయపరమైన రిజర్వేషన్ జరగాలంటే తప్పనిసరిగా ఎస్టీలో కూడా వర్గీకరణ జరగాలనేది మా ప్రధాన ఏజెండా.
ఎజెండా. ఓకే. మీరేమన్నా పొలిటికల్‌గా ఉన్నారా? Thudum Debba రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. ఏమైనా పొలిటికల్‌లోకి ఇన్వాల్వ్‌మెంట్ అయి ఉన్నారా?
Thudum Debba ఏ పొలిటికల్ సం పొలిటికల్ పార్టీకి సంబంధం లేదు. మేము పొలిటికల్కి మేము అనుబంధంగా లేము. మేము స్వతంత్రంగా ఆదివాసుల హక్కులు, చట్టాలు, జీవాల కోసమే కొట్లాడడానికే Thudum Debba పనిచేస్తుంది.
యాహ్! ఓకే. ఇప్పుడు ప్రెజెంట్ ఆహ్, అంటే కాంగ్రెస్ పార్టీకి మీరేమన్నా సపోర్ట్ చేసిల్లా? వన్ ఇయర్ అయితాంది. లాస్ట్ టైము రేవంత్ పాలన వస్తుంది అది ఇది అని చెప్పేసి ఒక ఊహాగానాలు ఏదైతే వచ్చిందో దానికి తగ్గట్టుగానే రేవంత్ పాలన నడుస్తా ఉంది. ఓకే. దానికి మీరు సింపథైజర్‌గా మీ Thudum Debba అయినా మారిందా?
బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ పాలనలో వ్యతిరేకతతోటి కాంగ్రెస్ పార్టీకి మేము సపోర్ట్ చేయడం జరిగింది.
యెస్.
అంటే సీతక్క కూడా సంపూర్ణంగా మేము ఆదివాసులందరూ సపోర్ట్ చేయడం జరిగింది. ఆదిలాబాద్ నుంచి భద్రాద్రి కొత్తగూడెం, అశ్వరావుపేట వరకు కాంగ్రెస్ పార్టీ సావు బతుకుల మధ్య ఉన్నప్పుడు కూడా ఆదివాసులే కాంగ్రెస్ పార్టీని గెలిపించి పది నియోజకవర్గాలు గెలిపించడం జరిగింది. ఈసారి కూడా రెండోసారి కూడా కాంగ్ ఆది కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి ఆదివాసులే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకి సీట్లు ఇచ్చి గెలిపించింది కూడా ఆదివాసీ ప్రాంతాలే. మేము ఆదివాసులు కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయడం జరిగింది.
ఓకే. మీ ఆదివాసులకి రిజర్వేషన్ పరంగా చూసుకుంటే ఏమన్నా వెసులుబాటు కావాలా?
ఆదివాసులకు రిజర్వేషన్ పరంగా వెసులుబాటు అంటే ఆదివాసులకి ఐదో షెడ్యూల్ ప్రాంతంలో సపరేట్గా గెజిట్ ప్రకారం షెడ్యూల్ గ్రామాలు ఉంటే వాటికి హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి. అక్కడ సంస్కృతి, సంప్రదాయాలు, జీవన విధానం ఉంటాయి, భాష ఉంటుంది. కాబట్టి మైదాన ప్రాంతంలో వచ్చిన వాళ్ళకి వాళ్ళకి సంస్కృతి సంప్రదాయాలు తెలియదు. కాబట్టి విద్యాపరమైన అవకాశాలు అందియాలంటే వాళ్ళకి విద్యాపరంగా ఉద్యోగ అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని గతంలో ఇవ్వడం జరిగింది. తాత్కాలికంగా సుప్రీం కొట్టేసింది కాబట్టి అట్లా ఇచ్చినప్పుడు వాళ్ళు విద్యాపరంగా అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రత్యేకంగా రిజర్వేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉన్నది.
ఓకే. సార్, ప్రెజెంట్ ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. ఫిబ్రవరిలో నోటిఫికేషన్స్ వస్తాయి. మీరు మరలా కాంగ్రెస్‌కే సపోర్ట్ చేయబోతున్నారా?
స్థానిక ఎన్నికల్లో మాకు ఇప్పటి వరకు వచ్చిన ప్రభుత్వం కూడా ఎలాంటి ఆదివాసులకి అక్కడ ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, హక్కుపత్రాలు కావచ్చు, పీసా గ్రామ సభల ప్రకారం తీర్మానాలు కావచ్చు, ఇంకా అభివృద్ధి జరగలేదు. కాబట్టి మేము నోటిఫికేషన్ తర్వాత ఆదివాసులు స్వతంత్రంగా పోటీ చేయాలా, యునానిమస్గా షెడ్యూల్ ప్రాంతం ఎన్నుకోవాలనేది Thudum Debba ఒక సంఘం నిర్ణయం తీసుకుని ప్రకటించడం జరుగుతుంది.
ఆల్రెడీ మీరు కాంగ్రెస్కి సింపథైజర్గా మారిల్లు. కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చింది, ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది. మీరు మరలా కాంగ్రెస్కి సపోర్ట్ చెయ్యరు అని చెప్పేసి ఏంటి, ఎలా అనుకోవాలి?
ఏ ప్రభుత్వం అయితే ఆదివాసులకి వ్యతిరేకంగా పనిచేస్తుందో ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టడం కోసమే సింపరైజర్గా ఈ ప్రభుత్వం రావడానికి ప్రయత్నం చేశాం, సపోర్ట్ చేశాం. ఈ ప్రభుత్వం కూడా ఆదివాసుల పక్షాన నిలబడకపోతే, ఆదివాసులకు వ్యతిరేకంగా పనిచేస్తే ఈ ప్రభుత్వాన్ని కూడా కూలగొట్టడం కోసం మేము ప్రయత్నం చేస్తాం.
ఏం కావాలి మీకు ఆదివాసులకు? స్ట్రైట్గా సుత్తి లేకుండా చెప్పండి, ఏం కావాలి మీకు?
ఆదివాసులకి భారత రాజ్యాంగంలో ఐదో షెడ్యూల్ను ఖచ్చితంగా అమలు చేయాలి. One by fifty nine one option చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. పీసా చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. అటవీ హక్కుల గుర్తింపు చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. ఐదో షెడ్యూల్ ప్రాంతంలో హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలి. అదేవిధంగా ఐటీడీలు కూడా పునరుద్ధరించాలి. జీసీసీలు కూడా, గిరిజన కార్పొరేషన్ జీసీ సంస్థను కూడా పునరుద్ధరించాలి. ఆదివాసీలు వ్యవసాయ సాగు చేసుకున్న రైతులకి అక్కడ వ్యవసాయ పనిముట్లు కావచ్చు, సబ్సిడీ పైన విత్తనాలు ప్లస్ ఎరువులు కూడా అందించే బాధ్యత ప్రభుత్వానికి కూడా గతంలో జరిగింది కాబట్టి అది తప్పనిసరిగా నెరవేర్చామని చెప్తున్నాం, అమలు చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఓకే, అంటే మీకు మీ చేతిలో చూసుకుంటే సీతక్క గారు ఉన్నారు, మీ కులం చెందినటువంటి మహిళ మినిస్టర్, అందులోనూ మీ చేతిలో ఉన్నటువంటి ఒక ఆయుధం, ఆ ఆయుధాన్ని మీరు యూటిలైజ్ చేసుకోలేకపోతాలా, లేకుంటే యూటిలైజ్ చేసుకునే క్రమంలో ఏమైనా తప్పుదారిలో వెళ్ళే అవకాశం ఏమైనా జరుగుతూ ఉందా? అసలు ఏం జరుగుతూ ఉంది?
ఇప్పుడు సీతక్క ఆదివాసీ తెగ కాబట్టి, సీతక్క ఒక మంత్రి కాబట్టి, సీతక్క గారే నేను ఒక రిజర్వేషన్ పైన ఈరోజు ఉన్నతమైన స్థాయికి వచ్చిన ఒక ఎమ్మెల్యేగా ఎదిగిన ఒక మంత్రిగా అయినా కాబట్టి ఆదివాసులు రక్షించాలి, కాపాడి ఆ చట్టాలు రక్షించవలసిన బాధ్యత నాకు ఉన్నదని చెప్పి సీతక్క గారు ఆలోచించవలసిన బాధ్యత ఉన్నది. కానీ మేమేమంటున్నాం, సీతక్క ఒక కాంగ్రెస్ పార్టీలో ఉంది కాబట్టి పార్టీ నిర్ణయాలకే కట్టుబడి ఉంటుంది, ఆదివాసీ జాతి సంఘ నిర్ణయాలకు కట్టుబడి ఉంటుందా లేదా అని మేము వేచి చూస్తున్నాం.
ఓకే సార్, ఫైనల్లీ ఏం చెప్పి ముగించాలనుకుంటున్నారు? Thudum Debba రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి మీరు ఫైనల్లీ ఏం చెప్పి ముగించాలనుకుంటారు?
ఆదివాసీలందరూ కూడా సంస్కృతి, సంప్రదాయాలు, జీవన విధానం కట్టుబాటుతో కాపాడుకుంటూనే భారత రాజ్యాంగంలో ఐదో షెడ్యూల్లో ఉన్న one by fifty nine one option చట్టం, పీసా చట్టం, అటవీహక్కుల గుర్తింపు చట్టంతో పాటు ఆదివాసీ హక్కుల పోరాట సమితి Thudum Debba ఎస్టీలలో కూడా వర్గీకరణ జరగాలి, సామా రిజర్వేషన్ సామాజిక న్యాయం వర్గీకరణ జరగాలని ఆ రోజు ఆవిర్భావం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మన హక్కులతో చట్టాలు కాపాడుకుంటూనే ఎస్టీలలో కూడా సామాజిక రిజర్వేషన్ వర్గీకరణ కోసం పోరాడడానికి సిద్ధం కావాలని చెప్పేసి విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో ఉన్న మేధావులు, విద్యావంతులు, మహిళలు అందరూ కూడా పిలుపునిస్తున్నారు. జై కొమరం భీం.
జై ఆదివాసీ.
యా, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V News. Until then bye, take care.